జూలై 20వ తారీఖున యూనికేర్ హోమియోపతి వారు రాధికాదేవి ఆధ్వర్యంలో APCPDCL Narasaraopet డివిజన్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని అవకాశాన్ని మా ఉద్యోగస్తులు అందరూ కూడా బాగా వినియోగించుకున్నారు. తర్వాత వాళ్ళకి ఏంటంటే ఈ దీర్ఘకాలికమైనటువంటి రోగాలు వాళ్ళకి చాలా వరకు అవగాహన లేదు. దాని మీద ఈ డాక్టర్ గారు చాలా అవగాహన కల్పించారు. ఇంగ్లీష్ మెడిసిన్లో కన్నా హోమియోలో ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు. అంటే దాన్ని ఏంటంటే ఇమీడియట్గా రిజల్ట్ రాకపోయినప్పటికీ కూడాను క్రానికల్ డిసీజెస్ అన్నిటికీ కూడా హోమియోపతి చాలా వరకు ఉపయోగపడుతుంది. తర్వాత దీనివల్ల ఏంటంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి సాధ్యమైనంత వరకు ఉండవు ఎప్పుడు కూడాను. సో ఒకవేళ పనిచేస్తే పనిచేస్తుంది, లేదనుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం ఉండవు ఇంగ్లీష్ మెడిసిన్స్ లాగా. సో అందువల్ల ఈ అవకాశాన్ని మా ఉద్యోగస్తులు అంతా కూడా బాగా వినియోగించుకున్నారు. ప్రజలు కూడా మేము చెప్పేది ఏంటంటే హోమియోపతిని యాక్చువల్గా ప్రచారం చేయవలసిన బాధ్యత అందరిది ఉంది. దీని మీద చాలామందికి అవగాహన లేదు. ఏదో మందు గోళీలు ఇస్తున్నారు, తీపి మా గోళీలు ఇస్తున్నారు అని చెప్పేసి చాలామందికి అవగాహన ఉంటూ ఉంటుంది. కానీ యాక్చువల్గా వీళ్ళు సైకలాజికల్గా అండ్ మెంటల్గా కూడా బాగా స్టడీ చేసి మన దీర్ఘకాలమైనటువంటి రోగాలకి మూల కారణమైనటువంటి కారణాన్ని అన్వేషించి దానికి తగిన విధంగా వీళ్ళు చికిత్స చేస్తారు. ఈ చికిత్సా విధానం అనేది కొంత అంటే మామూలు ఇమీడియట్గా జరగకపోయినప్పుడు కూడాను బట్ క్రానిక్గా ఎక్కువ టైం తీసుకున్నా సరే పర్మనెంట్గా దానికి చాలా వరకు సొల్యూషన్స్ చూడొచ్చు హోమియోపతిలో. తర్వాత మీ ఖర్చు కూడా చాలా వరకు కొద్దిగా మినిమైజ్ చేయొచ్చు హోమియోపతిలో. సో ఈ అవకాశాన్ని మిగిలిన పబ్లిక్ అంతా కూడాను వినియోగించుకొని హోమియోపతికి కొద్దిగా ప్రచారం చేస్తే అందరూ కూడా మంచిగా ఆరోగ్యం చేసుకొస్తారని చెప్పేసి నేను అందరికీ కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విషయం గురించి డాక్టర్ గారు తమ అభిప్రాయాన్ని ఏర్పాటు చేస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రాధికాదేవి. నేను యూనికేర్ హోమియోపతిలో కన్సల్టెంట్ ఫిజిషియన్గా చేస్తున్నాను. ఈరోజు మనం ఇలా పవర్ ఆఫీస్లో మనం ఇక్కడ కొంతమంది ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా హోమియోపతి ఉచితంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ చాలామందికి బీపీ, షుగర్లు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయన్నమాట. చాలామందికి వచ్చిన 150 మందిలో కూడా సుమారు 100 మందికి వరకు కూడా మనకి షుగర్, బీపీతో ఎక్కువగా బాధపడుతున్నారు. కానీ ఏమి అనారోగ్యం లేదని మనకు వచ్చి చెప్పడం జరుగుతుంది. కానీ అడిగిన తర్వాత వాళ్ళకి ఈ షుగర్, బీపీ అనేది కామన్గా ఉందన్నమాట. అంటే వాళ్ళకి దానికి అలవాటు పడిపోయారు. కాబట్టి వీటన్నిటికీ కానీ ఇది కాకుండా గ్యాస్ట్రిక్ సమస్యలు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండటం జరిగింది. ఈ సమస్యలన్నిటికీ కూడా మన హోమియోపతిలో, యూనికేర్ హోమియోపతిలో కాన్స్టిట్యూషనల్ పద్ధతిలో ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే మానసిక, శారీరక రోగ లక్షణాలు బట్టి మందు ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఇలా ఇచ్చిన తర్వాత వీళ్ళు కాంప్లికేషన్స్కి వెళ్లకుండా ఇంకా ఉన్న లక్షణాలు అనేది మెరుగుపడటంతో పాటు వీళ్ళ ఇమ్యూనిటీ కూడా ఇంప్రూవ్ అవటం జరుగుతుంది. కాబట్టి వీళ్ళే కాక ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇంకా ఎవరైనా కానీ ఇంకా ఏ రోగాలు ఉన్నా అంటే శాశ్వత పరిష్కారం అనేది మన హోమియోపతిలో ఉంటుంది. కాబట్టి ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ ఏమన్నా సమస్యలకి మీరు ఈ క్లినిక్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నానండి. నమస్కారం.
ఈరోజు యూనికేర్ హోమియోపతి వాళ్ళు మా కరెంట్ ఆఫీస్కి వచ్చి మా ఉద్యోగుల మొత్తానికి కూడా బీపీ, షుగర్ లేదా అదర్ క్రానిక్ డిసీజెస్ ఏమున్నాయా పరీక్షించడం జరిగింది. చాలామంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ అవకాశాన్ని మా గౌరవనీయులైన డిఈ గారు, ఎందుకంటే మా డిపార్ట్మెంట్లో స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం బాగుంటేనే ఉద్యోగం చేయగలుగుతారనే ఉద్దేశంతో ఇక్కడ ఈ యూనికేర్ హోమియోపతి టెస్టింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనము రెగ్యులర్గా ఇంగ్లీష్ మందులు ఇంగ్లీష్ డాక్టర్ గారికి వెళ్తుంటాము. అక్కడ చాలా టెస్టులకు కానీ చాలా మందులకు కానీ వేలల్లో లక్షల్లో ఖర్చులు పెడుతుంటాము. కానీ యూనికేర్ హోమియోపతి సిస్టంలో చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది, ప్లస్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. So cost is the criteria, side effect is the క్రైటీరియాతో అందరూ కూడా హోమియోపతి క్లినిక్కే వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం.